Hello all aspirants, ఈరోజు మనం 7th July 2024 యొక్క కరెంట్ అఫైర్స్ అయితే చూద్దాము. ముందుగా భారత్లో 2022-23 ప్రకారం దేశీయ ఆయుధ ఉత్పత్తి ఎలా ఉంది అంటే 1,08,684 కోట్లు అయితే ఉండేది. అది మనకి 16.8% అయితే వృద్ధి చెందింది. ఎప్పుడండి? 2023-24 సంవత్సరంలో మనకి 16.8% వృద్ధితో ఎంత 1.27 లక్షల కోట్లకైతే చేరిందని రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు అయితే తెలిపారనమాట. ఇది మనకి వార్తల్లో వచ్చింది, గుర్తుపెట్టుకోండి. మనకి వృద్ధి అడిగే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఆయుధ ఉత్పత్తిలో భారతదేశం యొక్క వృద్ధి. నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఏంటో చూద్దాము. యూకేలో రిషి సునాక్ స్థానంలో కీర్ స్టార్మర్ అయితే గెలిచారు. ఇది గుర్తుపెట్టుకోండి. ఇతని పేరు అయితే వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. మనకి ఎస్ఎస్సిలో కానీ రైల్వేస్లో కానీ మనకి అలా అధ్యక్షులు అడిగే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి యూకేలో రిషి సునాక్ స్థానంలో ఇతని పేరు కూడా అడిగే ఛాన్స్ ఉంటుంది అనమాట. ముందు వ్యక్తి ఎవరు అనేసి. రిషి సునాక్ స్థానంలో కీర్ స్టార్మర్ అయితే గెలిచారు. అలానే మనం యూకే అంటే బ్రిటన్ రాజ్యాంగం నుంచి మనకి సంబంధించిన ఏవేవి తీసుకున్నామో చూద్దాం. పార్లమెంట్ అనే అంశాన్ని మనం బ్రిటన్ రాజ్యాంగం నుంచి అయితే తీసుకున్నాము. ఇది కూడా మనకి వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. దీంతో పాటు ఇంకా మనం క్యాబినెట్ ప్రభుత్వం, ద్విసభా విధానము, సమన్యాయము వీటన్నింటిని కూడా మనం బ్రిటన్ రాజ్యాంగం నుంచి అయితే తీసుకున్నాం అన్నమాట. ఓకేనా? బ్రిటన్ ఎన్నికల్లో మనుషులతో పాటు ఒక ఏఐ అభ్యర్థి కూడా పాల్గొన్నారనమాట. ఏంటండి? ఏఐ అభ్యర్థి కూడా పాల్గొన్నారు. కానీ అతనికి 179 ఓట్లు మాత్రమే వచ్చాయి. ఇతను ఓటమి పాలయ్యారు. కాబట్టి ఏఐ అభ్యర్థి కూడా గుర్తుపెట్టుకోండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇది వరకు ఎన్నికల్లో ఏఐ అభ్యర్థి ఏ దేశానికి సంబంధించి అని చెప్పేసి అడిగే ఛాన్స్ ఉంటుందండి. నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఏంటో చూద్దాము. లోక్సభ హౌస్ కమిటీ అనేది 12 మంది సభ్యులతో అయితే లోక్సభ స్పీకర్ నామినేట్ చేశారు. ఇది మనకి సభ్యులు అడిగే ఛాన్స్ ఉంటుంది. ఎవరు లోక్సభ స్పీకర్ అండి? ఓం బిర్లా గారు. అండ్ అలానే కమిటీ ఎవరి నేతృత్వంలో అంటే పురంధేశ్వరి అండ్ అలానే మహేష్ శర్మ నేతృత్వంలో 12 మంది సభ్యులను అయితే లోక్సభ స్పీకర్ నామినేట్ చేశారు. అండ్ అలానే నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఏంటో చూద్దాము. ప్రపంచంలోనే తొలి సిఎన్జి బైక్ ఎవరు తయారు చేశారు? Very very important. ప్రపంచంలోనే తొలి అన్నారు కాబట్టి సూపర్లెటివ్. బజాజ్ ఆటో వాళ్ళు అయితే విడుదల చేశారు. దీని పేరు ఏంటి అంటే ఫ్రీడమ్ 125. ఇదివరకు మనకి వార్తల్లో వచ్చిన ఫ్రీడమ్ 125 అనేది ఏంటి అని చెప్పేసి అడిగే ఛాన్స్ ఉంటుంది. సిఎన్జి బైక్ ఇది. ఓకేనా? దీనికి ఒక ట్విన్ ట్యాంక్ను కూడా ఏర్పాటు చేశారనమాట. దేనికంటే ఇది పెట్రోల్తో కూడా నడిచే విధంగా దీన్ని అయితే అరేంజ్ చేశారు. అండ్ నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఏంటో చూద్దాము. వివిధ వ్యక్తుల యొక్క మూల కణాలు, ఇక్కడ నా పడాలన్నమాట, సారీ, కణాలతో మినీ బ్రెయిన్ అభివృద్ధి చేసిన యూనివర్సిటీ ఎవరు అంటే యూనివర్సిటీ ఆఫ్ కాలిఫోర్నియా. ఎవరండి? యూనివర్సిటీ ఆఫ్ కాలిఫోర్నియా వాళ్ళు వచ్చేసి వివిధ వ్యక్తుల మూల కణాలతో మినీ బ్రెయిన్ అయితే అభివృద్ధి చేశారు. దీన్ని ఏమంటారంటే కిమిరా. ప్రపంచంలోనే తొలి లేజర్ యాంజియోప్లాస్టిక్ అన్నమాట. ఇది ఎక్కడ అంటే మన భారతదేశానికి సంబంధించి ప్రపంచంలోనే అన్నారు కాబట్టి ఇది కూడా మనకి సూపర్లేటివ్ గుర్తుపెట్టుకోండి. ఓకేనా? అండ్ అలానే నెక్స్ట్ ఇది మనకి ఎలా యూజ్ అవుతుందంటే గుండె నాళాల్లోని, గుండె యొక్క నాళాలు ఉంటాయి కదా, దానిలోని ఏమైనా అడ్డంకులు ఉంటే వాటిని తొలగించడానికి ఈ పద్ధతిని అయితే ఉపయోగించారు. ఎవరు అంటే ఛత్తీస్గఢ్ రాయ్పూర్లోని డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ వైద్యులైతే ఈ రికార్డుని అయితే సృష్టించారు. ఓకేనా? ఛత్తీస్గఢ్కి సంబంధించిన గవర్నర్ ఎవరు అంటే బిశ్వభూషణ్ చందన్, సీఎం వచ్చేసి విష్ణు దేవ్ సాయి. ఓకేనా? ప్రపంచంలోనే తొలి లేజర్ యాంజియోప్లాస్టిక్ అనమాట. ఓకేనా? అండ్ అలానే నెక్స్ట్ మీకు ఛత్తీస్గఢ్కి సంబంధించిన రాజధాని ఏంటో తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే తెలియచేయండి. ఓకేనా? అండ్ నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఏంటో చూద్దాము. గాలి సూర్యరశ్మితో ఏంటండి, గాలి సూర్యరశ్మితో మనం తాగునీరును ఉత్పత్తి చేయొచ్చు అని చెప్పేసి ఇది వరకు ఏ శాస్త్రవేత్తలు కనుక్కున్నారు అంటే శాస్త్రవేత్తలు కాదు, కంపెనీ వాళ్ళు అయితే తయారు చేశారు. ఎవరు అంటే అమెరికాకు సంబంధించిన వాళ్ళనమాట. దీన్ని స్కై వాటర్ అని చెప్పేసి పిలుస్తున్నారు. ఏమని పిలుస్తున్నారండి? స్కై వాటర్ అని పిలుస్తున్నారు. దీన్ని హైడ్రో ప్యానల్ ఏంటండి, హైడ్రో ప్యానల్ ఉపయోగించి దీన్ని అయితే ఈ తయారు చేస్తున్నారు. హైడ్రో ప్యానల్ గుర్తుపెట్టుకోండి. ఒక్కొక్క హైడ్రో ప్యానల్ నుంచి మనకి 3 లీటర్ల స్వచ్ఛమైన నీరైతే వస్తుందంట. ఎంతండి? 3 లీటర్ల స్వచ్ఛమైన నీరైతే వస్తుందని చెప్పేసి వీళ్ళైతే తెలిపారు. ఓకేనా? ఇవి మనకి 2024 జూలై 7 యొక్క కరెంట్ అఫైర్ అన్నమాట. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. అండ్ అలానే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you so much watching my video all. Bye bye.